నమస్కారం వాసు గారు. NTR గారితో మీ నాన్నగారికి ఉన్న అనుబంధం ఏంటి సార్ అసలు? ఎలా ఆ బాండింగ్?
ఏంటంటే ఆ బాండింగ్ ఏదో నేను ఏం ఏంటంటే రామారావు గారు అంటే from the beginning, mostly almost from the beginning Ramarao garu film entry వచ్చిన వెంటనే ఒక 4-5 ఫిలిమ్స్ తర్వాత I think సౌకార్ అని నాకు గుర్తుంది.
షావుకారు. హ్మ్.
షౌకార్ అది అక్కడే ఫస్ట్ రామారావు గారికి మేకప్ చేశారు ఫాదరు. అక్కడి నుంచి కంటిన్యూస్గా till he became CM.
అబ్బా!
సో it is ఆ రిలేషన్షిప్ ఎలాంటిది, అది ఏంటి రిలేషన్షిప్, అది మన ఇంట్లో ఒక ఏ ఫంక్షన్ జరిగితే కూడా వితౌట్ రామారావు గారు అండ్ his missus
హ్మ్.
ఏమి జరగదు.
అవును.
అన్నీ స్మాల్ పూజ, అయ్యప్పన్ పూజ, ఒక అయ్యప్ప పూజకి మన అందరూ అక్కడ శబరిమలకి వెళ్తాం.
హ్మ్.
మీరు విన్నారా శబరిమల గురించి?
అవును. అవును. హ్మ్.
ఆ శబరిమలకి మేము వెళ్తాం.
విన్నానండి. హ్మ్.
మేము వెళ్ళిన అప్పుడు ఏం చేసామంటే మనం ఇంట్లో పెద్ద పూజ జరుగుతుంది ఈవినింగ్.
హ్మ్.
రామారావు గారు షూటింగ్ ఫినిష్ చేసి ఇంటికి వెళ్ళి స్నానం చేసి మిస్సెస్ని తీసుకుని మా ఇంటికి వస్తారు. So I have seen him 4-5 pujas every year coming and sitting and మాతో కూర్చొని మాతో నైట్ డిన్నర్ చేసి ప్రసాద్ అంటాం మనం.
హ్మ్. భోంచేయటం. ఆ! ప్రసాదం.
And he will eat like how he eats in his house. మన ఇంట్లో మనం ఎలాగ మనం చేస్తామో అలాంటి చేస్తారు.
అవును. హ్మ్.
సో మాకందరికీ రామారావు గారు అంటే ఈ టోటల్ ఆంధ్ర ఫ్యాన్స్కి మనుషులకి అందరికీ దేవుడు అంటే రామారావు గారే చెప్తారు.
అవును. అవును.
కానీ నేను నా గుండెలను చెప్తున్నాను, మా ఫ్యామిలీకి ఒక దేవుడు అంటే ఒకరు ఎంజిఆర్ గారు, ఇంకొకరు వచ్చి రామారావు గారు.
అవును. మీ ఫాదర్‌కి రెండు కళ్ళు లాంటి వాళ్ళు వీళ్ళు.
రెండు కళ్ళు అలాంటి ఒక మనిషి రామారావు గారు. So he has done many films. అది నాకు ఏం తెలియదు because I was born that time.
అంటే ఎలా పరిచయం అయింది అసలు రామారావు గారితో?
Ramarao గారితో వాహిని స్టూడియో నాగిరెడ్డి గారు వచ్చి ఫాదర్నే హరిబాబు పెద్ద మేకప్ మ్యాన్, మీరు పేరు విన్నాను, వాళ్ళే అప్పుడు టాప్ నెంబర్ 1 అంటారు.
అవును. పేరు విన్నానండి. హుహు.
వాళ్ళ దగ్గర ఫాదర్ వచ్చి అసిస్టెంట్గా జాయిన్ చేశారు.
హుహు.
జాయిన్ చేసే వెంటనే చాలా త్వరగా పైకి వచ్చారు. సో వీడికి వచ్చి హరిబాబు గారికి వచ్చి ఎవరు మంచి మేకప్, ఏం కలర్ వేస్తారు, టింట్ ఏంటి, అది నేర్చుకోవడం ఏంటి అనేది చాలా నచ్చింది ఫాదర్ది.
హుహు.
సో ఏదైనా ఒక్క క్లాష్ వీళ్ళకి వస్తే That is మనం హరిబాబు గారికి వస్తే ఇమీడియట్గా ఫాదర్ పేరు చెప్తారు.
హుహు. ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు షీలా గారు అప్పుడు she was about 16 years, 14 years ఏమో, 16 ఇయర్స్. ఆ అమ్మాయికి 104 years makeup వేయాలి.
ఓకే.
ఓల్డ్ లేడీకి 104 years and she only 16.
16. <chuckles>
ఆ టైంలో అడుగుతున్నారు హరిబాబు గారి దగ్గర. హరిబాబు గారు చాలా టైట్ వర్క్, అది చేయాలంటే పెద్ద టైం అవుతుంది. ఇమ్మీడియట్గా పీతాంబరం కరెక్ట్ అని పంపించారు.
Okay.
So that was the biggest makeup that time he did.
Okay.
అది మన ఫాదర్ చచ్చిన తర్వాత she wrote that article, లేదంటే నాకు తెలియదు అది.
Okay.
ఆ అమ్మాయి అది రాశారు, ఇలాంటి పీతాంబరం గారు వేశారు మేకప్, ఆ టైప్ ఆఫ్ మేకప్ అనేది రాశారు నాకు.
ఓకే.
నేను చదివాను అది.
హుహు.
ఫ్రమ్ the వాహిని బ్యానర్లో ఆ పాతాళ భైరవి అలాంటి పిక్చర్స్ వచ్చినప్పుడు father is a regular makeup man for after Haribabu. Father సెపరేట్గా వచ్చారు.
ఓకే.
ఫ్రమ్ హరిబాబు చచ్చిపోయారు Haribabu, then father took it more.
హ్మ్. Okay. Pathala భైరవిలో SV Rangarao గారి మేకప్పు అద్భుతంగా ఉంటది.
So ఫాదరే అక్కడ ఈ పిక్చర్ అది ఇది అన్నీ చేసి వచ్చారు లోపల.
హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఏదో గుండమ్మ కథ అది ఇది ఎలా దాంట్లో వచ్చి సావిత్రి గారు, రామారావు గారు అందరికీ ఫాదరే.
ఆ! గుండమ్మ కథ. హ్మ్.
తమిళ మిస్సి అమ్మ అని తమిళ ఒక పిక్చర్ వచ్చింది, అది వచ్చి మిస్సమ్మ అనేది తెలుగులో వచ్చింది, అది అన్ని ఫాదరే.
అవును. మిస్సమ్మ. తీశారు తెలుగులో. హుహు.
So he was in Vahini. ఆ వాహిని నుంచి మేకప్ చేసి మేకప్ వేసి ఆ మేకప్లో వీళ్ళిద్దరూ ఏమో తెలియదు, బయట వచ్చినప్పుడు కూడా NTR గారు ఏం చేస్తారంటే, పీతాంబరం మీరు రండి నాకు, మీకు రండి నాకు, మీకు రండి నాకు ఎప్పుడు పిలుస్తారు. బట్ ఫాదర్కి రామారావు గారు అంటే ప్రాణ.
హ్మ్.
ఏంటంటే ఇవి చెప్తారు, అది ఏమో నాకు తెలియదు. ఆ మేకప్ వేసిన తర్వాత వాళ్ళని చూస్తే ఆ గంభీరం దట్ హైట్, ఆ బాడీ, ఆ స్ట్రక్చరు, ఏ హీరో లేదు అలాంటి father.
అదే. హ్మ్. అవును.
So father is the biggest fan of Ramarao sir, has a makeup man plus a big fan.
అదే. అదే.
Fan అంటే పిక్చర్ ఫ్యాను, పర్ఫార్మెన్సు, వాళ్ళు మంచి ఆర్టిస్ట్ అనేది నెక్స్ట్.
హ్మ్.
కానీ చూసి ఆ కళ్ళు అక్కడి నుంచి నాకు మేము అందరూ చిన్నప్పుడు చెప్తారు మా దగ్గర, నాకు చాలా గుర్తుంది, మేకప్ వేసిన తర్వాత నా కళ్ళు అక్కడి నుంచి రాదురా,
అబ్బా!
నా కళ్ళు అక్కడి నుంచి రాదు, నేను అలాగైనా చూస్తాను, నేను
హ్మ్. రెప్పార్పకుండా చూస్తారు.
అలాగే చూస్తాను. నేను వేసింది అది తర్వాత, కానీ దాని తర్వాత ఆ మేకప్ వేసి ఆ డ్రెస్ వేసుకుని రామారావు గారు బయట వస్తే నేను ఒకసారి చూసి తర్వాత వెళ్తాను.
<chuckles>
యాక్చువల్లీ అసిస్టెంట్ చేస్తారు first prime makeup complete father చేసిన తర్వాత ఈ చెయ్యి అది ఇది కంప్లీట్ అసిస్టెంట్స్ చేస్తారు.
అవును. హ్మ్.
కానీ అప్పుడు కూడా వీళ్ళు అక్కడ మాట్లాడి, his brother I think if I remember Rukmant గారు బ్రదర్, వాళ్ళందరూ చాలా క్లోజ్.
అవును.
సో అలాంటి వాళ్ళ దగ్గర, తర్వాత వాళ్ళ బ్రదర్లో ఒకరు ఉన్నారు,
అవును.
వాళ్ళ దగ్గర అందరి దగ్గర మాట్లాడి తర్వాత అక్కడ నుంచి ఇది చూసి వస్తారంటారు. నాకు అంత ఒక ఫ్రెండ్షిప్.
అంటే మేకప్ ఇంట్లోనే వేసేవాళ్ళండి?
ఆమె అక్కడ వెళ్తారు, ఇంటికి వెళ్తారు, రామారావు గారు ఇంటికి వెళ్తారు.
ఇంటికి Okay.
That is after Vahini ఏమైందంటే వాహిని నుంచి ఫాదర్ వచ్చారు, వచ్చి ఇండిపెండెంట్ అయ్యారు. ఇండిపెండెంట్ అయిన తర్వాతనే రామారావు గారు ఏం చెప్పారంటే, మాతో పీతాంబరం గారే ఉండాలని చెప్పి కంప్లీట్గా ఫాదర్ అండ్ NTR గారు. సో ఆ టైంలో ఏదో ఒక మాటలో ఎక్కడో ఒక చూసి ఎంజిఆర్ గారు పిలిచారు. ఎంజిఆర్ ఏంటంటే రామారావు గారికి దేవుడు మేకప్ అది ఇది వేస్తున్నారు అది ఇది ఏంటి పిలిచారు. దాని తర్వాత when he went MGR, MGR also liked father.
Okay.
But the biggest blessings మా ఫాదర్కి ఏం దొరికిందంటే పీతాంబరం గారికి, ఇప్పుడు NTR గారు అవుట్డోర్ వెళ్తున్నారంటే అవుట్డోర్కి ఫాదర్ వెళ్ళాలా కాదు.
ఓకే.
బట్ ఫాదర్కి NTR గారికి చెప్తారు, NTR గారు ఉన్న బ్రదర్ ఉన్నారు, బ్రదర్కు చేసుకో, మీరు చేసుకోండి, బ్రదర్కి చేసుకోండి, నేను వచ్చేస్తాను ఒక 5 days 1 వీక్లో వచ్చేస్తాను, ఏదైనా ఉంటేనే ఒక రోజు రెండు రోజు మీరు వస్తే చాలు, బ్రదర్ చూసుకోండి, బ్రదర్ చూసుకోండి అంటారు.
ఎంజిఆర్ గారు. ఓకే.
సో ఎంజిఆర్ గారు బయట వెళ్తే, అవుట్డోర్ వెళ్తే ఎంజిఆర్ గారి దగ్గర చెప్తారు, బ్రదర్ ఉన్నారు, బ్రదర్కి నేను ఇక్కడ ఇండోర్లో ఉన్నారు, నేను చూడాలా అంటారు. బ్రదర్తో ఉండండి, బ్రదర్ చూసుకోండి, మీరు ఉంటేనే బాగుంటుంది బ్రదర్.
అంటే ఎంజిఆర్ గారికి NTR గారికి అంత ఫ్రెండ్షిప్ ఉంది అయితే.
ఫ్రెండ్షిప్ చాలా సార్. అది నేను నిజంగా చెప్తాను, దేవుడు చెప్తాను, సీఎం అన్నది ఎంజిఆర్ గారు చెప్పి NTR గారు సీఎం అయ్యారు.
Okay.
That one everyone knows. ఏంటంటే ఎంజిఆర్ గారు ఫస్ట్ నుంచి ఆ పాలిటిక్స్ అది ఇది అన్నీ పోతుంది, కానీ NTR గారికి నాకు మా ఒక అందరికీ తెలుసు, he was only cinema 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 cinema, ఈ పాలిటిక్స్ అన్నది లేదు.
అవును. అవును.
బట్ NTR గారికి ఒకటి ఏంటంటే తప్పు అంటే తప్పు, పాలిటిక్స్ లేదంటే కూడా ఎవరైనా తప్పు చేశారంటే అది పొలిటీషియన్ లాగా కైనా ఐఏఎస్ ఆఫీసర్ ఎవరైనా పోలీస్ ఆఫీసర్ అంటే కూడా he will tell no nonsense ఏంటి అంటాడు.
అదే.
So he was a social, that is సోషల్లో సొసైటీలో ఏమైనా జరిగితే NTR గారు ఊరికే ఉండరు.
అవును.